హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఒంటికి ఎంతో చలవ చేసే సగ్గుబియ్యం పాయసం ఈరోజు తయారు చేసుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా సింపుల్ పద్ధతిలో మనం చాలా ఫాస్ట్గా కూడా ఈ సగ్గుబియ్యం పాయసం తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా అరకప్పు సగ్గుబియ్యం అయితే తీసుకొని ఒక బౌల్లో వేసి నానబెట్టుకోవాలి. నేను పెద్ద పెద్ద గింజలు అయితే తీసుకున్నాను సగ్గుబియ్యం. ఒక బౌల్లో వేసి గ్లాస్ నీళ్ళు పోసి ఒక పది నిమిషాలైనా సరే నాననివ్వండి. ఇలా అయితే మనకి సగ్గుబియ్యం అనేది కొంచెం బేగా మనకి ఉడికిపోతుంది. ఇప్పుడు పది నిమిషాలు అయిన తర్వాత మరో గ్లాస్ నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. సగ్గుబియ్యానికి తగ్గట్టుగా మనం నీళ్ళైతే అడ్జస్ట్మెంట్ చేసుకొని ఉడ ఉడికించుకోవాలి. స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను సగ్గుబియ్యం అనేది ఇప్పుడు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మనం ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు పడుతుంది మనకి సగ్గుబియ్యం. కాబట్టి ఇలా గరిటతో ఇలా కలుపుకుంటూ ఉండాలి, పొంగుతుంది కూడా. కాబట్టి మంట మీడియంలోనే పెట్టుకోవాలి, లేకపోతే దగ్గరుండి మనం ఇలా చూసుకుంటూ ఉండాలన్నమాట. మనకి పొంగుతూ ఉంటుంది కూడా, మనకి అలా మళ్ళీగా చిక్కబడుతూ ఉంటుంది. మనకి హాఫ్ బాయిల్ అయ్యే వరకు కూడా మనకి సగ్ సగ్గుబియ్యం మనకి సగం వరకు ఉడికే వరకు కూడా కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి సగం అయితే సగ్గుబియ్యం అయితే ఉడికింది. ఇలా సగం పర్సెంట్ మనకి కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం పాలు అయితే యాడ్ చేసుకుందాము. లేదంటే మీరు పాలు లేకపోయినా సరే ఉత్తి మనం వాటర్ తోటే సగ్గుబియ్యం మనం చేసుకోవచ్చు. ఇలా పాలు కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, కొన్ని పాలు అయితే వేసాను నేను. పాలు వేసి ఇప్పుడు పాలు కూడా సగ్గుబియ్యం అనేది బాగా ఉడికించుకుంటే మనకి పాయసం అనేది మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు పాలు తక్కువైనా మీ ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు, తక్కువైనా పర్లేదు ఎక్కువైనా పర్లేదు, పాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తగ్గట్టుగా నేను ఒక కప్పు పంచదార అయితే వేసుకున్నాను. మళ్ళీ మనకు చాలా పోతే తర్వాత అయితే వేసుకుందాము. పంచదార కూడా మనం టేస్ట్ తగ్గట్టుగా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను కొంచెం సాల్ట్ ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. కంపల్సరీగా ఉప్పు అనేది వేసుకుంటేనే ఈ సగ్గుబియ్యం పాయసం అనేది మంచి టేస్ట్ అయితే ఉంటుంది. నాకైతే పంచదార అయితే చాలలేదు కాబట్టి కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. కంపల్సరీ మీరు ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేసుకుంటేనే సగ్గుబియ్యం కానీ సేమియా కానీ మనకు పాయసం చాలా బాగుంటుంది అనమాట. ఇలా మనం మీడియం మంట పెట్టుకొని దగ్గరుండి ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. పొంగిపోతూ ఉంటుంది కాబట్టి మీరు దగ్గరుండి ఇలా ఉడికించుకోండి. లేదంటే స్లిమ్ మంట పెట్టేసుకోవచ్చు. మనకు బాగా సగ్గుబియ్యం అనేది మెత్తగా అనేది ఉడకాలి. మనకి ఇలా సగ్గుబియ్యం అనేది లూజ్గా ఉంటేనే మనకి బాగుంటుంది. కాబట్టి అందుకే తక్కువ సగ్గుబియ్యంతో ఇలాగ పాయసం చేసుకున్నారంటే మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. చూడండి, మొత్తం పూర్తిగా మనకి సగ్గుబియ్యం అనేది ఉడికిపోవాలి. మీకు గింజలు కనబడుతున్నాయి కదా, పూర్తిగా మనకి గాజు కలర్లో వచ్చేస్తాయి అన్నమాట. అంటే మనకు పూర్తిగా ఉడికిపోయినట్టు. చూడండి, మనకి పూర్తిగా సగ్గుబియ్యం అనేది ఉడికిపోయింది. మనకి కొంచెం అలా థిక్నెస్గా కూడా వచ్చేద్ది. ఓకేనండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా సగ్గుబియ్యం పాయసం అనేది రెడీ చేసుకోవచ్చు. ఒంటికి చాలా చలవ చేస్తుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది పాయసం. కంపల్సరీగా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ఇలా ట్రై చేయండి. ఇలా పలచగా ఉంటేనే సగ్గుబియ్యం జావ అనేది చాలా బాగుంటుంది. Okay friends, bye.